అమర్ చాలా సీరియస్గా సోఫాలో కూర్చొని దీని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి అమర్ వాళ్ళ అమ్మ నాన్న మనోహరి, బాగి, రాథోడ్ వీళ్ళంతా కూడా వస్తారు. వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత అమర్ లేచి నిలబడి, స్కూల్లో పిల్లల మీద అటాక్ జరిగిన విషయం మీ అందరికీ తెలియంది కాదు. ఇప్పుడు వాళ్ళే మన ఫ్యామిలీ మీద అటాక్ చేయబోతున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. దాంతో ఇంట్లో అందరూ కూడా కంగారు పడిపోతూ ఉంటారు. మరోపక్క తీవ్రవాదులు పిల్లలు చదువుతున్న స్కూల్కి వస్తారు. ఇక అక్కడ అరవింద్ బయట వెయిట్ చేస్తూ తన మనిషిని లోపలికి పంపిస్తాడు. ఇక అతను అంజు ఫోటోని ఫోన్లో చూసుకుంటూ అంజుని కిడ్నాప్ చేయడానికి స్కూల్ అంతా కూడా తన కోసం వెతుకుతూ ఉంటాడు. అంజు బ్రేక్ టైంలో బయటకు వచ్చి తన ఫ్రెండ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అంజుని కిడ్నాప్ చేయడానికి ఒక వ్యక్తి అక్కడికి వచ్చి ఫోన్లో ఉన్న అంజు ఫోటోని అంజుని చూస్తూ తన దగ్గరికి వస్తూ ఉంటాడు. మరి అంజుని అమర్ ఏ విధంగా కాపాడతాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.